Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులకి, నా సబ్స్క్రైబర్స్కి, అలాగే నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ముందుగా నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 15వ తేదీ నవంబర్ నెల 2024 సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే కలికిరి టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుస్తుంది. ఇంకా ముందుగా చూసుకుంటే 15 కేజీల బాక్స్ రెండు మార్కెట్లోనే ఉంటాయి. ఇక అనంతపురం చూసుకుంటే స్టాక్ విషయానికి వస్తేనా నిన్నటికంటే స్టాక్ అయితే తగ్గింది. ఈరోజు టోటల్ స్టాక్ చూసుకుంటే 62,000 క్రేట్లు అయితే అనంతపురానికి రావడం జరిగింది. ఇప్పటివరకు అయితే రెండు మార్కెట్లో యాక్షన్ అయితే రన్నింగ్లో ఉంది. ముందు అనంతపురం చూసుకుంటే 350 రూపాయలు సూపర్ టాప్ అయితే పడింది నాకు ఇప్పటివరకు అయితే. ఇంకా ఇప్పటివరకు అంటే 7:30 8 లోపు అయితే పడింది. ఇప్పటివరకు అయితే ఏ ధర పెరగలేదు. ఇంకేమైనా ధర పెడితే నెక్స్ట్ వీడియో చెప్తున్నా. 350 రూపాయలు సూపర్ టాప్. యావరేజ్ మార్కెట్ అంతా 100 రూపాయల నుంచి 310 రూపాయల వరకు సెకండ్ క్వాలిటీలు, మీడియాలు, ఫస్ట్ క్వాలిటీలు అన్నీ 100 నుంచి 310 రూపాయల వరకు అయితే మార్కెట్ అయితే జరుగుతుంది నా. ఇంకా కలికిరి విషయానికి వస్తే సూపర్ టాప్ వచ్చి 270 రూపాయలు నా ఒక ఐటము. 150 రూపాయల నుంచి 250 రూపాయల వరకు అయితే యావరేజ్ రేట్లు అయితే ఎక్కువ పడుతున్నాయి కలికిరిలో. ఇక ఏమన్నా ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమన్నా పెరిగితే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. Thank you.